వాయిస్ వద్దులే, ఆటి వరకు వాయిస్ వద్దులే. హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి Anantapur చంద్రబాబు కొట్టాల road అయితే 4 వే అయితే road సడన్గా అయిపోద్దు స్టార్ట్ చేసినారు. వర్క్ అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది, శరవేగంగా జరుగుతుంది. సో మొత్తం పోల్స్ అన్నీ తీసేస్తున్నారు. మొత్తం చుట్టూ అవతల సైడ్ ఇవతల సైడ్ మొత్తం అన్ని పోల్లు అన్నీ తీసేస్తున్నాడు. సో అప్డేట్ మీరు మిస్ కాకూడదు అనుకుంటే లాస్ట్ వరకు చూడండి, వర్క్ ఏం జరుగుతుందో మీకు కూడా అర్థమవుతుంది. సో వీడియోలోకి వెళ్ళిపోతాం. చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతాం.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి పీవీకే కాలేజ్ నుండి స్టార్ట్ అవుతుంది. పీవీకే కాలేజ్ నుండి రుద్రంపేట వరకు బైపాస్ వరకు road construction అనేది ఈ రోజు మొదలు పెట్టారు. చాలా రోజుల తర్వాత మొదలు పెట్టారు. నాకు ఈ ఫోన్ కాల్ వచ్చింది, ఈ road అప్డేట్ ఇవ్వండి బ్రదర్ అని చెప్పి. సో చూడండి, ఇవన్నీ మొత్తం పోల్స్ అన్ని తీసేస్తున్నారు అక్కడక్కడ. అలాగే కన్స్ట్రక్షన్ అనేది చాలా స్పీడ్ గా జరుగుతుంది. మీకు ఇంకా ఇక్కడ కొద్దిగా తక్కువ జరుగుతుంది వరకు, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా చాలా వర్క్ స్పీడ్ జరుగుతుంది. సో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తాయి. మన ఛానల్లో Anantapur సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చూడట్టు అటు సైడ్ ఇటు సైడ్ road అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అనేది చాలా ఫాస్ట్ గా జరుగుతుంది, చూడొచ్చు మీకు. ఇక్కడ నుండి కాంక్రీట్ వేశారు చూడండి, అవతల ఇవతల రెండు వైపులా దాదాపు ఒక 10 అడుగులు మేర కాంక్రీట్ వర్క్ అనేది చేశారు. road అంతా తవ్వేసి కాంక్రీట్ వర్క్ వేశారు. మధ్యలో కూడా డివైడర్ అనేది వస్తుందంట, చూడాల్సింది మళ్ళా. ఆ డివైడర్ ఒకవేళ అప్డేట్ ఇస్తే మీకు ఖచ్చితంగా మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. చూడొచ్చు, ఎక్కడ చూసినా ఫోన్లు పెట్టేశారు. ఫస్ట్ ఫోన్లు అన్ని తీసేస్తున్నారు. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ఫోన్లు అన్ని తీసేస్తున్నారు. అలాగే ఇక్కడ రోడ్డుకుండే అడ్డంగా ఉండే చెట్లు కూడా కొద్దిగా కోసేస్తున్నారు నేను. ఇంకా ముందుకు వెళ్తే ఇంకా వర్క్ ఇంకా ఎక్కువ జరుగుతుంది. మనకి బైపాస్ దగ్గర చాలా వర్క్ జరుగుతుంది, చూడొచ్చు. ఈ పోల్స్ మొత్తం కరెంట్ డీబీలు కూడా మొత్తం తీసేస్తున్నారు, చూడొచ్చు. సో రేపు ఎల్లుండి కంటే మరొక వీడియో రావచ్చు. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి, మీకు త్వరగా అప్డేట్ తెలుస్తుంటుంది మనకి. చూడొచ్చు, కాంక్రీట్ వర్క్ అయితే అటు సైడ్ ఇటు సైడ్ పూర్తిగా అయిపోయింది. ఇంకా పోల్స్ అన్ని తీసేస్తున్నారు. పెద్ద పెద్ద పోల్స్ పెడుతున్నారు, చిన్నవన్నీ తీసేసి పెద్దవి పెడుతున్నారు పోల్స్. సో ఇటు సైడ్ కూడా కాంపౌండ్ వాల్స్ మొత్తం అంతా తీసేస్తారు చూడు, ఇంటికి సంబంధించినవి. ఇటు సైడ్ కూడా కొద్దిగా కాంపౌండ్ వాల్ కూడా తీసేసినారు.
ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇక్కడ స్టార్ట్ చేసినారు చూడండి. చెట్లన్నీ మొత్తం కోసేస్తున్నారు, రోడ్డుగా అడ్డంగా ఉండేటివన్నీ కోసేస్తున్నారు చూడొచ్చు. అలాగే ఇటు సైడ్ చూడండి, రోడ్డుకి కూడా సిమెంట్ కూడా వచ్చేసింది. కన్స్ట్రక్షన్ జరగాలి కాబట్టి ఇక్కడ లారీలు కూడా వచ్చి చాలా చూడొచ్చు. కాంక్రీట్ తోలేరు చూడండి. ఈ రోజు రేపు వరకు చాలా స్పీడ్ గా జరుగుతుందంట. అడిగితే నేను ఏమని చెప్పలే వాళ్ళు. చూడొచ్చు, ఇక్కడైతే మొత్తం కాంక్రీట్ వర్కే, అంత రోడ్డు కూడా మధ్యలో తీసేసి మొత్తం కాంక్రీట్ తోలేసినారు అంతా. లైక్ చేయండి, లైక్ చేస్తేనే చాలా మందికి రికమెండ్ చేస్తుంది. లైక్ చేయండి. మధ్యలో ఉండే తార్ రోడ్డు మొత్తం తీసేసినారు చూడండి. పోల్స్ అయితే అక్కడక్కడ పెట్టినారు చూడండి, చూడొచ్చు. ఈ చంద్రబాబు కొట్టాల దగ్గర వచ్చి మొత్తం రోడ్డు అంతా తీసేస్తారు, మధ్యలో అంతా తార్ రోడ్డు మొత్తం తీసేస్తారు. ఇక్కడ కూడా కాంక్రీట్ అనేది తోలేసి పెట్టారు. ఈ పెట్రోల్ బంక్ దగ్గర కూడా మొత్తం కాంక్రీట్ వేసేసి చూడొచ్చు, అటు సైడ్ ఇటు సైడ్. ఇక్కడైతే కొద్దిగా వెడల్పుగా ఉంది రోడ్డు, దాదాపు 12-13 అడుగులు అటు సైడ్ ఇటు సైడ్ కాంక్రీట్ అనేది వేశారు. మళ్ళీ ఇక్కడ కొద్దిగా ఆ రోడ్ అనేది తీసేయలేదు, అట్లే ఉంది తార్ రోడ్డు. చూడొచ్చు మీరు కూడా చూడండి, ఎక్కడ చూసినా మొత్తం చెట్లు, పోల్స్, కాంపౌండ్ వాల్స్. ఇంకా మనకి బైపాస్ దగ్గర అయితే ఇంకా ఎక్కువ జరుగుతుంది వర్క్, అక్కడ ఇంకా ఎక్కువ జరుగుతుంది వర్క్ చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మనము చంద్రబాబు కాలనీ దగ్గర ఉన్నాం చూడొచ్చు. అన్ని చెట్లన్నీ తీసేసి అన్ని కోసేస్తున్నారు చూడండి, లైన్లు మారుస్తున్నారన్ని. ఇప్పుడు ప్రజెంట్ బ్రిడ్జి దగ్గర ఉన్నాం మనం, రుద్రంపేట బ్రిడ్జి దగ్గర ఉన్నాం చూడొచ్చు. ఈ బ్రిడ్జిలు కూడా రెండు కన్స్ట్రక్షన్ అనేది పూర్తి అయిపోయినాయి చూడొచ్చు. ఒక బ్రిడ్జి పైన రాకపోకలు అయితే సాగుతున్నాయి, ఇంకో బ్రిడ్జి పైన అయితే లేదు, అది మొత్తం మట్టి తోలేసినారు చూడొచ్చు. ప్రజెంట్ బ్రిడ్జి వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు తార్ రోడ్ ఒకటి పెండింగ్ ఉంది అంతే. అటు సైడ్ ఇటు సైడ్ రెండు బ్రిడ్జిలు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడి నుండి వర్క్ చాలా ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ నుండి వర్క్ చాలా మంది చేస్తున్నారు వర్క్ ఇక్కడ ముందుకే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది ఎక్కడెక్కడ వర్క్ జరుగుతుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ నుండి బైపాస్ వరకు వర్క్ ఎక్కువ జరుగుతుంది చూడొచ్చు. ఇటు సైడ్ కూడా సెట్లన్నీ కొట్టేసినారు, పోల్స్ అన్ని మారుస్తున్నారు. కాంపౌండ్ వాళ్ళు కూడా అక్కడక్కడ అడ్డం వచ్చినటువంటి కొట్టేస్తున్నారు చూడొచ్చు. ఇక్కడ పోల్ మారుస్తున్నారు. ప్రజెంట్ ఈ రోజు వర్క్ అయితే ఇక్కడ పోల్స్ అయితే మారుస్తున్నారు. రేపు కూడా వర్క్ జరుగుతుందంట, చూద్దాం.
ఇక్కడ వెడల్పు ఎక్కువ ఉంది రోడ్డు. అక్కడతో పీవీకే కాలేజ్ దగ్గరతో పోలిస్తే ఇక్కడ కొద్దిగా వెడల్పు ఎక్కువ ఉంది రోడ్డు అనేది. చూడొచ్చు. ఇక్కడ కూడా లైన్లు అనేది ఎక్కుతున్నారు కరెంటు. చూడొచ్చు. అదో పోల్స్ పైన వర్క్ చేస్తున్నారు చూడండి, లైన్లన్నీ ఎక్కుతున్నారు. పాత పోల్ తీసేసి కొత్త పోల్ అనేది సెట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంకా రోడ్డుకి సమస్య ఉండదు అడ్డంగా. సో వర్క్ అయితే ఇది చాలా రోజుల నుండి నిలబడిండే, మరి సడన్ గా వర్క్ అనేది స్టార్ట్ చేసినారు. తెలియాల్సింది మరి. నాకు తెలిసి ఈ 10-15 రోజుల లోపల కంప్లీట్ కావచ్చు వర్క్. ఇలాగే స్పీడ్గా జరుగుతాయి. చూడండి, ఎక్కడ చూసినా పోల్లు తీసేస్తున్నారు చూడండి. ఇక్కడ అన్ని మొత్తం కాంపౌండ్ వాల్స్. ఇక్కడైతే రోడ్డుకు ముందుగా వచ్చిండ అటు సైడ్ ఇటు సైడ్ మెటికల్ కానీ కాంపౌండ్ వాల్ కానీ అన్ని కొట్టేసినారు చూడండి. ఇంకా తోలేస్తున్నారు మొన్నంతా. ఈ జేసీబీ పెట్టి మొత్తం కొట్టేస్తున్నారు చూడండి, టోటల్ కొట్టేస్తున్నారు. సో ఇలాంటి అప్డేట్ మన ఛానల్లో మీరు త్వరగా పొందాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మళ్ళీ 3-4 రోజుల్లో ఒక వీడియో అయితే రాబోతుంది, చూడొచ్చు. ఈ రుద్రంపేట బ్రిడ్జి వరకు వర్క్ అయితే స్పీడ్గా జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే రోడ్డు పెద్దగా కనిపిస్తుంది క్లియర్ గా. అటు సైడ్ ఇటు సైడ్ చెట్లన్నీ కొట్టేసినారు కాబట్టి నీట్గా కనిపిస్తుంది రోడ్డు. అంటే వెడల్పు ఎక్కువ ఉన్నట్లుంది రోడ్డు ఇప్పుడు. చూడండి, ఇక్కడ కూడా మనకి జేసీబీతో మొత్తం అంతా పోల్స్ అన్ని తీసేసి ఈ పక్క సుక్క ఇక్కడ వేస్తున్నారు చూడొచ్చు. సో ఇది ఇవాళ వీడియో.